ఇంటర్ తర్వాత డిగ్రీతో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వండి. 3 ఇయర్స్ లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అవ్వండి. Vintage IAS Academy, AC residential campus, phone number 7770003722.
El Salvador అత్యంత చిన్న దేశమైన నేరాల అడ్డుకట్టలో మాత్రం గణనీయ ప్రభావాన్ని సాధించింది. అయితే ఇదంతా ఆ దేశ అధ్యక్షుడిగా రెండోసారి ఎన్నికైన నయబ్ బుకేలే నిర్ణయాల వల్లే సాధ్యమైందని స్థానికులు, మీడియా చెప్తోంది. అదే సమయంలో మానవ హక్కుల ఉల్లంఘన జరిగిందన్న ఆరోపణలు సైతం వెల్లువెత్తుతున్నాయి. మరి Cool Dictator ఏం చేశారో చూద్దాం.
అదొక చిన్న దేశం, అత్యధిక జనాభా కలిగిన దేశం. అంతేకాదు, నేరాలు, ఘోరాలు, హత్యలకు కేర్ ఆఫ్ గా నిలిచిన అత్యంత భయానక ప్రాంతం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. అత్యంత అసురక్షిత ప్రాంతం నుంచి అత్యంత సురక్షిత ప్రాంతంగా మారింది. అది ఆ దేశ అధ్యక్షుడిపై అక్కడి ప్రజలకు ఉన్న నమ్మకం. అదే ఎల్ సాల్వడార్. మధ్య అమెరికాలోని అత్యంత చిన్న దేశానికి అధ్యక్షుడు నయూబ్ బుక్లే అధికార పగ్గాలు చేపట్టడంతో దేశంలో నేరాలు, హత్యల సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. ఇటీవల జరిగిన ఎల్ సాల్వడార్ ఎన్నికల్లో నయూబ్ ఘన విజయం సాధించి అధ్యక్ష పీఠం అధిరోహించారు. దేశంలో అంతకంతకు దిగజారుతున్న ప్రజాస్వామ్య పరిస్థితుల దృష్ట్యా నయూబ్ చేపట్టిన చర్యలతో ఓటర్లు ఆయన పార్టీకి పట్టం కట్టారు. నయూబ్ దేశంలో పెరుగుతున్న హత్యల నియంత్రణకు తీసుకున్న కఠిన చర్యలపై ఎల్ సాల్వడార్ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దేశంలోని కార్మికులైతే ఘనంగా సంబరాలు జరుపుకుంటున్నారు. నయూబ్ బుక్లే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా Cool Dictator గా గుర్తింపు పొందారు. ఆయన 2019లో తొలిసారి అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎల్ సాల్వడార్లో శాంతి భద్రతల్లో అనూహ్య మార్పులు చోటు చేసుకున్నాయి. తాజాగా 2024 అధ్యక్ష ఎన్నికల్లోనూ ఆయన గెలవడంతో అతని న్యూ ఐడియాస్ పార్టీ కార్యకర్తల విజయోత్సాహంతో ర్యాలీలు చేపట్టారు. లెక్కలేనంత మంది ఆయన అభిమానులు సాల్వడార్లోని సెంట్రల్ స్క్వేర్ లో సమావేశమై ఉత్సవాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నీలిరంగు దుస్తులు ధరించి ఆనందంగా జెండాలు రెపరెపలాడించారు. 42 ఏళ్ల అధ్యక్షుడు నయీబ్ బుక్లే తాను మరోమారు సాధించిన ఈ విజయాన్ని తన పరిపాలనకు ఇదొక రెఫరెండంగా అభివర్ణించారు. అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించిన నేపథ్యంలో నయీబ్ బుక్లే తన భార్యతో కలిసి నేషనల్ ప్యాలెస్ బాల్కనీ నుండి మద్దతుదారులను ఉద్దేశిస్తూ ప్రసంగించారు. అందరూ కలిసి ప్రతిపక్షాన్ని కూల్చివేశారు. ఎల్ సాల్వడార్ అత్యంత అసురక్షిత దేశం అనే పేరు నుంచి అత్యంత సురక్షితమైన దేశం అనే దిశకు చేరుకుంది. రాబోయే 5 ఏళ్లలో మనం చాలా చేయాల్సి ఉంది అంటూ ఆత్మవిశ్వాసం వ్యక్తం చేశారు. ఇదే సమయంలో ఆయన నిర్మించిన మెగా జైలు ప్రపంచం అంతటా చర్చనీయాంశంగా మారింది. దేశంలోని హింసాత్మక వీధి ముఠాలను ఎదుర్కోవడానికి ఎల్ సాల్వడార్ కొత్త గరిష్ట భద్రతా జైలును ప్రారంభించింది.
దేశంలోని హార్డ్ కోర్ ముఠా సభ్యుల మొదటి బృందాన్ని కొత్త జైలుకు తరలించారు. ఇది దేశ రాజధాని శాన్ సాల్వడార్ నుండి దాదాపు 46 మైళ్ల దూరంలో ఉన్న టెకోలుకాలో ఉంది. సికాట్ అమెరికాలోని అతిపెద్ద జైలుగా ప్రచారం జరుగుతోంది. దీనిలో 40,000 మంది ఖైదీలను 8 భవనాల్లో ఉంచుతుందని, ఒక్కొక్కటి 100 మంది ఖైదీలను ఉంచగలిగే 32 సెళ్లతో ఉంటుందని అధికారులు పేర్కొన్నారు. అయితే ఒక్కో సెల్లో 2 సింక్లు, 2 టాయిలెట్లు మాత్రమే ఉన్నాయి. ఎల్ సాల్వడార్ అధ్యక్షుడు నయూబ్ మొదటి 2000 మంది ముఠా సభ్యులను ఒకే ఆపరేషన్లో కొత్త జైలుకు బదిలీ చేస్తున్నట్లు ప్రకటించారు. ఒక ట్వీట్లో కొత్త సదుపాయం వారి కొత్త ఇల్లు అని, వారు దశాబ్దాలుగా నివసిస్తారు గాని జనాభాకు మరింత హాని కలిగించలేరు అని బుకేలే ప్రకటించారు. తొలుత 2000 మందిని ఇజాల్కో జైలు నుండి దీనికి తరలించారు. ముఠాలకు వ్యతిరేకంగా ఆయన వివాదాస్పద ప్రచారంలో భాగంగా గతేడాది ఈ కొత్త జైలును ప్రారంభించారు. ముఠా హింసకు వ్యతిరేకంగా దేశంలోని వీధి గ్యాంగులను నిర్మూలించేందుకు కఠిన వైఖరిని తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. ఈ చొరవ మానవ హక్కుల పరిశీలకుల్లో ఆందోళనలు లేవనెత్తింది. ఇది ప్రాథమిక రాజ్యాంగ హక్కులను ఉల్లంఘిస్తుందని మానవ హక్కుల నేతలు వాదించారు. భద్రతా దళాలు అనుమానితులను వారెంట్ లేకుండా అరెస్టు చేయడానికి అనుమతించడం వంటివి జరుగుతున్నాయని ఆరోపించారు. కొత్త జైలు గ్యాంగ్ హింసను ఎదుర్కోవడానికి సరైన మార్గం గురించి తీవ్ర చర్చకు దారితీసింది. ముఠా కార్యకలాపాలను ఎదుర్కోవడానికి కఠినమైన శిక్షలు అవసరమని కొందరు వాదించగా, మరికొందరు ప్రభుత్వ విధానం ప్రాథమిక మానవ హక్కులను ఉల్లంఘిస్తుందని వాదిస్తున్నారు. అదేవిధంగా హత్యలు పెరిగిన తర్వాత అతని కఠినమైన అత్యవసర ముఠా వ్యతిరేక చర్యలు హక్కుల విమర్శలను ఎదుర్కొన్నాయి. ప్రభుత్వ రాయితీలతో కూడిన ముఠాలతో బుకేలే రహస్య ఆక్రమణ రహిత ఒప్పందాలను చర్చలు జరిపారనే ఆరోపణలు కీలకంగా మారాయి. గత సెప్టెంబర్లో అధ్యక్షుడి నిరంకుశత్వంపై మొదటి పెద్ద ప్రభుత్వ వ్యతిరేక నిరసనలు జరిగాయి. ఆయన తిరిగి ఎన్నికైనందుకు వచ్చే ఏడాది శాసనసభ ఓటును తారుమారు చేయడం వంటి మరింత తీవ్రమైన చర్యలు తీసుకోవచ్చని పరిశీలకులు భయపడుతున్నారు. ఏదేమైనా దేశాన్ని అల్లకల్లోలం నుంచి బయటపడేయడంలో ఆయన చేపట్టిన చర్యలు సత్ఫలితాలనిచ్చాయి.